అడుగు.
నువ్వు అడుగు అన్న.
నువ్వు అడుగు.
ఏం అడుగు అన్న, అడుగు అడుగు
ఎవరన్నా ఒకరు అడుగురు దాన్ని.
అదే
నీ
అడగన్నా అడుగు
విషయం
విషయం చెప్పు ఇప్పుడు.
నీ విషయం.
చెప్పు నువ్వు, ఇప్పుడు ఇంతకుముందు అన్నది చెప్పు.
ఇంతకుముందు అడుగు, అన్నది చెప్పు.
ఇప్పుడు నేను కాన్సెప్ట్ ఒకటి ఆలోచన చేసిన, అద్దానికి మన మనసుకు సంబంధించింది అద్దం.
అద్దం.
ఇప్పుడు మన అద్దం ఉందనుకో, అద్దం మనం చూసుకుంటే మన ముఖం కనిపిస్తుంది.
అవును,
టెంపుల్కి చూపిస్తే టెంపుల్ కనిపిస్తుంది,
ఏది చూపిస్తే అది కనిపిస్తుంది.
ఏది చూపిస్తే అది కనిపిస్తుంది.
అవును.
మన దాంట్లో కూడా అన్నీ కనిపించాలి అని నా ఆలోచన.
ఇంకా క్లియర్గా చెప్పాలి, అన్నీ కనపడాలంటే. ఇప్పుడు మీరు అద్దాన్ని పోల్చినప్పుడు అద్దంలాగా మనసు ఉండమనే,
అద్దం పోల్చినప్పుడు మనసు ఉండాలి, సేమ్ అట్లా అట్లా ఉండాలి.
మనసు అందరి మనసు కూడా నాకు కనిపించాలని.
అంటే ఇప్పుడు ఆధ్యాత్మిక పరంగా మనకి రకరకాల అనాలజీస్ లేకపోతే సిమిలీస్ వాడారనమాట. ఎగ్జాంపుల్, ముత్యమంత మనసు అని చెప్పారనుకో. సో ముత్యానికి మనసుకి ఏ సంబంధం లేదు,
ఏం సంబంధం లేదు.
లేదు అన్నారు.
కానీ ఒక పోలిక వల్ల అర్థమవుతుంది.
పోలిక
ఇప్పుడు చేప లాంటి కళ్ళు, నిజంగా చేప లాంటి కళ్ళు ఉంటే మనం ప్యాంట్ ఎత్తుకొని పారిపోతాం first of all in reality.
పోలిక
So పువ్వు లాంటి హృదయం, ఇదంతా పోలికలు.
పోలిక.
సో మన ఆధ్యాత్మికపరమైన పుస్తకాల్లో కానీ వ్యాఖ్యల్లో కానీ మనకి పోలికలు కనిపిస్తాయి, దాన్ని పట్టుకొని నిజమైన దాన్ని ఎత్తుకులాడాలి. ఇప్పుడు ఎన్లైటన్మెంట్ అంటే ఒక కాంతి, నీలో ఒక కాంతి ఉదయించింది అనగానే ఈ బల్బో లేకపోతే దీపాన్ని ఊహించుకోవడం కాదు, చీకటి పోయింది అని. చీకటి పోయిందంటే డౌట్స్ పోయినాయి అని, సెల్ఫ్కి సంబంధించిన డౌట్స్ పోయిందని ఏదో ఒక అనాలిసిస్ కోసం, ప్రతివాడికి అర్థం చేయించడం కోసం రకరకాల ఎగ్జాంపుల్స్, రకరకాల ఉపమానాలు, రకరకాల విశేషణాలు భాషలో వాడారు. కానీ వాటినే పట్టుకుంటే మన మూలాన్ని ఎప్పటికీ చేరుకోలేమనేది చాలామంది అనుభవం.
చేరుకోలేం.
ఇప్పుడు ఆధ్యాత్మిక పరంగా వాడిన ఇంకొక గొప్ప వస్తువు ఏంటంటే అద్దం. మనసుకి మనసు ఎలా ఉండాలి అంటే అద్దంలా ఉండాలి.
దానికి ఉండాలి.
మనసు స్వభావం ఎలా ఉండాలి? నదిలా ఉండాలి. మనసు ఏం కావాలి? శూన్యము కావాలి, నిర్విషయం కావాలి.
శూన్యం.
సో మంది మనసుకు సంబంధించిన రకరకాల ఏమంటారు వీటిని, ఉపమానాలు. ఇప్పుడు అద్దం అనే కాంటెక్స్ట్ తీసుకుంటే అందరికి తెలిసిందే, కుక్క చూపిస్తే కుక్కను చూపిస్తుంది, మనిషిని చూపిస్తే మనిషిని చూపిస్తుంది, ఇది తెలిసిందే. దీని లోపల ఆధ్యాత్మిక సారాన్ని ఎట్లా తీసుకోవచ్చు, దాని అనాలిసిస్ ఏమిటంటే, మీరు అద్దం ముందుకెళ్ళి నిలబడ్డారు ఈరోజు.
ఓకే.
ఉన్నది మీ ఫేస్ కనిపిస్తుంది క్లియర్గా, దాన్ని యథావిధిగా చూస్తున్నారా లేదా ఒక 10-15 రోజుల క్రితం లేదా ఒక 5 ఏళ్ల క్రితం అందంగా ఉన్న మిమ్మల్ని పోల్చి చూసుకుంటున్నారా అనేది ఇక్కడ ఇంపార్టెంట్.
అవు.
సో అద్దం ఎట్లయితే ఉన్నది ఉన్నట్టు చూపిస్తుందో, అద్దంలో కనపడే
హ్మ్.
నువ్వు ఎలా ఉన్నావో అలా అంగీకరిస్తున్నావా లేదా అన్నది అద్దానికి సంబంధించిన ఉపమానం.
ముఖ్యం.
ఇప్పుడు ఎవరైతే అద్దం ముందుకెళ్ళి ఇలా కనుబొమ్మలు ఇట్లా జుట్టు సర్దుకుంటున్నారు అనుకో, వాడు ఇప్పుడు కనిపిస్తున్నట్టుగా నచ్చడం లేదు.
అవు.
హ్మ్.
హ్మ్.
సో ఎలా నచ్చితే బాగుంటుందో ఆ నచ్చే విధంగా తన్ను తాను తయారు చేసుకుంటున్నాడు.
తయారు చేస్తారు.
ఆ!
అదే బాధకు కారణం.
బాధాకరం. కరెక్ట్.
ఇప్పుడు ఒక జ్ఞానోదయం పొందిన వ్యక్తి ఒక మామూలు వ్యక్తి అద్దం ముందుకెళితే మామూలు వ్యక్తి సర్దుకుంటాడు,
మామూలుగా.
రూపం
అది అద్దం ఒక మామూలు వస్తువు అయింది.
మామూలు.
కానీ ఆధ్యాత్మికపరమైన వస్తువు అయితే నీ మనసు ఎలా ఉందో ఎదురుగున్న అద్దం అట్లుంది. అద్దము ఉన్నదాన్ని ఉన్నట్టు ఎట్లా రిఫ్లెక్ట్ చేస్తుందో నీ మనసు ఉన్నది ఉన్నట్టు చూస్తుంది.
చూస్తుంది.
ఇక్కడతో ఎండ్ అయిపోయింది, ఇంతకు మించి అన్వేషణ ఏమి లేదు.
అవు.
అలా ఉన్నది ఉన్నట్టు చూడని కారణంగానే మనం రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నాం.
ఇవన్నీ ప్రయత్నం చేస్తున్నాం.
మనకు కావాల్సింది ఏదో బయట ఉంది, నేను ఇట్లా ఉండకూడదు, లిప్స్టిక్ పెడితే బాగుంటా. లిప్స్టిక్ నేను అగెనెస్ట్ కాదు, నువ్వు ఉన్నది ఉన్నట్టుగా యాక్సెప్ట్ చేస్తూ ఊరికి అలంకరణ కోసం ఏమన్నా చేసుకో. కానీ నేను బాగాలేనని చెప్పి నువ్వు లిప్స్టిక్ రాసుకుంటే మాత్రం నిన్ను నువ్వు కించపరచుకున్నట్టే.
కించపరచు.
ఇది ఈ ధోరణి పోవాలి. ఇప్పుడు ఎవరైతే ఆధ్యాత్మికవేత్తలు ఉన్నారో, రమణ మహర్షి కావచ్చు, రామకృష్ణ పరమహంస, వాళ్ళు ఎట్లా ఉన్నారో అట్లే ఉన్నారు. వాళ్ళని వాళ్ళు ఎప్పుడు మేకప్ చేసుకోలే. ఎవరన్నా దండ వేస్తే వేసుకున్నారు. ఇప్పుడు నిన్న ఎక్కడో పోతే తామర పూలది అతను అడిగాడు, మీరు వేసుకుంటే బాగుంటుంది అంటే ఎంత అంటే 200 అంటే వేసుకున్నా. దీని మీద ఏం అమకారం లేదు. ఇది వేసుకోవడం వల్ల నాలో కొత్త అందం వచ్చిందని అనుకోవడం లేదు. ఇది పోయినంత మాత్రాన బాధపడేది ఏమి లేదు. షర్ట్ ఎట్లనో ఇదంతే,
అదే.
అంతే.
there is no change. కానీ మనం సమాజంలో చూస్తున్నాం, బంగారం వేసుకోగానే ముఖం వెలుగుతుంది,
అవు.
హ్మ్.
తేడా వస్తుంది.
ఆ!
బంగారం పోగానే ముఖం వాడిపోతుంది.
మొఖం బాయ్.
అంటే వస్తువుతో నువ్వు ఐడెంటిఫై అవ్వకూడదు అనే ఒక పాఠం మనకి అద్దం చెప్తున్నది.
హ్మ్.
అంతవరకే, అంతకుమించి ఏం లేదు. ఇంకా మళ్ళీ అద్దం ఎలాంటిది, అద్దం కాస్ట్ ఎట్లాంటిది, నేను చిన్న కథ విన్నా.
ఏం లేదు.
భూబల్లా ఇంట్లో తను తన భార్య ఇద్దరు ఉంటారు. అద్దం ఉంటుంది, నాసిరకం అద్దం కొనుక్కొస్తాడు ఎప్పుడో తాగి.
హుహు.
హ్మ్.
ఆ!
తీరా చూస్తే అద్దం ఇలా కనిపిస్తుంది, ఇంత లావుది సన్నగా ఇట్లా సాగినట్టు కనిపిస్తుంది అందులో.
హుహుహు.
అద్దంలో చూస్తే. ఆ!
అదేం ప్రాబ్లమా?
ప్రాబ్లమ్.
సో ఇతను ఆల్రెడీ సన్నగా ఉన్నాడు, తద్వారా ఫేస్ కనిపిస్తుంది, కాళ్ళు కనిపిస్తుంది, మధ్యన ఏం కనిపిస్తలేదు. భార్యనేమో చాలా లావు ఉంది, దాంట్లో చూసుకోగానే అందంగా సన్నగా కనిపిస్తుంది.
ఆ!
అందుకని భార్యనేమో అద్దాన్ని ఉంచమని, వీడేమో అద్దాన్ని తీసేయమని.
హ్మ్. హ్మ్.
ఎందుకు? వాళ్ళు ఎలా ఉన్నారో అలా వాళ్ళకి నచ్చడం లేదు.
అది అదే కరెక్ట్.
వీడు చెప్పేదేమో నేను ఉన్నది ఉన్నట్టు చూపిస్తలేదని, ఆమెనేమో నేను ఎలా ఉండాలనుకుంటున్నానో అలా చూపిస్తుంది
హ్మ్.
అలా
అద్దం అని.
హ్మ్.
అట్లా అద్దంతో ఆమెకు అటాచ్మెంట్ ఏర్పడుతుంది. ఇంకా ప్రపంచంలో ఏ అద్దం చూసుకోను, ఈ అద్దమే బాగుంది, because నాకు నచ్చినట్టు అది చూపిస్తుంది కాబట్టి.
నచ్చినట్టు.
సో మనకున్న దీని గురించి అంటే చిన్న విషయం అనుకుంటే ఒక ఉపనిషత్తు అంత వర్క్ చేయొచ్చు, లేదా ఒక పెద్ద గ్రంథం రాయొచ్చు చిన్న ఎగ్జాంపుల్తో. అంటే మానవజాతి మనసుకు సంబంధించిన అన్ని విషయాలు ఈ చిన్న చిన్న 2-3 మాటల్లోనే దాగున్నాయి. నిన్ను నువ్వు చూసుకున్నప్పుడు ఉన్నదాన్ని యథాతథంగా అంగీకరిస్తున్నావా?
హ్మ్.
దాని అర్థం ఏమిటి? అద్దంలో నువ్వు ఎలా ఉన్నావో అలా అంగీకరిస్తే, అంటే నీ కళ్ళు, నీ చెంప మీద ఉన్న మచ్చ, నీ అలసిపోయిన ముఖము, నీ సడిలిన శరీరము, సంపూర్ణ అంగీకారం, ఇక ఫైటింగ్ లేదు.
హ్మ్. ఫైటింగ్ లేదు అంతే.
ఇలా అంగీకరించే మనసు నీకుందనుకో, దాని అర్థం తెలుసా?
హ్మ్.
జీవితంలో ఏం జరిగినా అంగీకరించబోతున్నావు అని
హ్మ్. ఏదున్నా యాక్సెప్ట్
దాని అర్థం అది. ఇక్కడ నువ్వు అంగీకరిస్తలేవు అంటే అన్ని చోట్ల ఫైట్ చేస్తూనే ఉంటావు.
ఫైట్ చేస్తూనే ఉన్నాం.
ఇది ఒక వ్యాఖ్య. రెండోది, నువ్వు ఎలా ఉన్నావో ఒకవేళ భూమి మీద అద్దమే లేదనుకో, ఎట్ట తెలుస్తుంది?
హ్మ్. అవు ఎట్లా తెలుస్తది?
మ్యాక్సిమం అంటే అద్దము కొన్ని వందల ఏళ్ల క్రితమే వచ్చింది ఎగ్జిస్టెన్స్లోకి.
లేదే అనుకో.
అది ఓన్లీ ధనికుల వరకు పరిమితం అయి ఉండేది, ఎందుకంటే కాస్ట్లీ. ఒకప్పుడు మొబైల్ లాగా కొందరి దగ్గరే ఉండేది, ఇప్పుడు మొబైల్ అందరి దగ్గరకు వచ్చింది, అద్దం అందరి దగ్గరకు వచ్చేసింది.
అవు.
ఎందుకంటే అందరూ వాడే వస్తువుని ప్రపంచం అర్థం చేసుకొని అందరికి అందుబాటులో తెచ్చే విధంగా ఫ్యాక్టరీస్ ఇవన్నీ ఎస్టాబ్లిష్ అయ్యి కొన్ని సంవత్సరాల్లో వచ్చేస్తుంది. ఇప్పుడు రాబోయే రోజుల్లో కొత్త టెక్నాలజీ రావచ్చు, ఇంకా రాలేదు, నేను అజ్యూమ్ చేస్తున్నా. అదేంటో తెలుసా? ఈ పేపర్ ఉంది కదా, ఈ పేపర్ ఇప్పుడు మన స్క్రీన్స్ అన్నీ
హ్మ్.
హ్మ్.
గట్టిగా ఉంటాయి బండలాగా.
హ్మ్. హ్మ్. ఆహా!
ఇప్పుడు కొత్త ఫోన్ వచ్చింది, you can fold your screen.
ఆ! అవు.
రాబోయే రోజుల్లో you can roll your screen. Next అక్కడికి వెళ్తుంది, అంటే స్క్రీన్ రోల్ చేసుకుని పోవచ్చు.
హుహు. రోల్ చేసి.
హ్మ్.
ఇప్పుడు మనం ఊరు వెళ్తున్నాం, ఒక 5 feet by 6 feet లేదా 10 feet ఒక ఇటు పేపర్ ఉంటుంది, దాన్ని రోల్ చేసుకొని తీసుకెళ్తాం.
ఆహా!
హుహు.
ఇది ఇంకా రాలే,
హ్మ్.
ఫ్యూచర్.
నేను గమనిస్తే నాకు అనిపిస్తుంది మనం మరణించే లోపు ఇవి చూస్తాం, లేదా 5-6 ఏళ్ళలో చూడొచ్చేమో.
హ్మ్. చూడొచ్చు.
ప్రయోగాలు జరుగుతూనే ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే ఒకప్పుడు వైర్లు ఈ లేకపోతే ప్లగ్గులు వీటితో కనెక్ట్ చేస్తేనే ఒకటి వెలిగేది.
అవు.
ఇప్పుడు వైర్ పోయి చిప్ వచ్చింది.
చెప్పొచ్చు.
Chip is nothing but a circuit system. మన బ్రెయిన్ ఎలా ఉంటుందో అట్లాంటి ఒక సిస్టమ్ అనమాట.
ఆ! దాని
ఆలోచన పుట్టింది కాబట్టి అది వస్తది.
వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ అలా వస్తే ఏం జరుగుతుంది? ఇప్పుడు ఇంట్లో ఇంకా స్పెషల్గా టీవీని ఒక టీవీకి ఒక ప్లేస్ ఇస్తున్నాం, టీవీకి ప్లేస్ ఇవ్వడం పోతుంది.
అవు.
ఇంకా
అవు అంతే పోతది.
ఇప్పుడు మనం ఏం చేస్తాం, దానికి 4 దిక్కులు చిన్న గమ్ టేప్ ఉంటుంది, అటు దాన్ని గోడకు అతికించుకొని ఓపెన్ చేసుకొని మొబైల్తో కనెక్ట్ చేసుకుంటే it works, అంతే.
ఆ! పెట్టుకుంటే చూస్తాం. వచ్చేస్తది. ఏడంటే ఆడే చూసుకోవచ్చు.
అలా వచ్చిందనుకో, అప్పుడు స్క్రీన్ అనేది, ఇప్పుడు డైమెన్షన్స్ గురించి మాట్లాడుతున్నాం మనం.
ఆ!
ఎన్ని డైమెన్షన్స్ అంటే 52 inches, 42 inches ఇది వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతది. అది కూడా వెళ్ళిపోతది.
అప్పుడు నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉంటే అంత పెద్ద ఆ పరదా కొనుక్కో, నీ మొబైల్ కనెక్ట్ చేసుకో, It works.
పరదా కొనుక్కో ఏడ పడితే ఆడ చూడొచ్చు.
సో ప్రపంచం ఎలాగో ఎవాల్వ్ అయితేనే ఉంది. ప్రపంచం ఎవాల్వ్ అవుతున్నప్పుడు ఆ ఎవాల్వ్ అయిన అన్ని విషయాల్ని మనం అనుభవించవచ్చు. కానీ ప్రపంచంతో సంబంధం లేకుండా మనిషి ఎవాల్వ్ అయినట్టు తెలుస్తుంది అంటే ఉన్నదాన్ని అనుభవిస్తే తెలుస్తుంది, సంఘర్షణ లేకుండా.
హ్మ్.
సో మనిషి నిరంతరం సంఘర్షణ పడ్డానికి కారణం ఉన్నది బాగలేదు, దీన్ని సరిచేయాలనుకోవడం వల్ల.
హ్మ్. అదే సరి చేయాలి.
నీ అంతకు నువ్వు సరిచేస్తే చేసుకోవచ్చు, వేరే వాళ్ళు సరిచేయాలనుకోవడం వల్ల సంఘర్షణ వస్తుంది.
సందేశం.
ఇప్పుడు ఈ ఇల్లు బాగలేదు అలా అనిపించడంలో తప్పు లేదు. కానీ ఇప్పుడు మా బాలాజీ గారు దీన్ని క్లీన్ చేయాలని నేను మనసులో పెట్టుకున్నా,
హ్మ్.
అడిగాను నోరు తెరిచి, సాయంత్రం వరకు అన్నాడు అనుకో. ఇప్పుడు సాయంత్రం నేను ఒక ఎక్స్పెక్టేషన్తో వస్తా, వాడు అప్పుడు చేయకపోతే నాకు కోపం వస్తుంది.
ఆ! కోపం వస్తది.
అట్లా కాకుండా ఇల్లు బాగలేదు రెండో సందర్భం, నేను అప్పటికప్పుడే లేచి ఇల్లు క్లీన్ చేసుకున్నాను
నువ్వు క్లీన్ చేసుకుంటావు.
అంతే.
అంతే.
సో స్పిరిచువాలిటీ అనేది పూర్తి స్వవిషయం అన్నమాట. నువ్వు ఎవరిని ఆక్షేపించడం లేదు, ఎవరి నుంచి ఏం ఆశించడం లేదు, అలాగని ఏ పనులు చేసుకోవట్లేదు, అన్ని పనులు చేస్తున్నావు. ఇల్లు క్లీన్ చేయడం ముఖ్యం, వాడు చేస్తుంది నువ్వు చేస్తే,
అంతే.
వాడు చేయాలని అనుకుంటేనే ప్రాబ్లం వచ్చింది.
ఆ!
నీ యొక్క పరిధిలో నుంచి, నీ పనిలో నుంచి వాడిని లిబరేట్ చేసి పంపించేసి. దీనికి రెండో ఒక ఆప్షన్ ఉంది. ఇప్పుడు నేను పని చేస్తున్నా, ఇలా సర్దుతున్నా, తుడుస్తున్నా, అంతలో వాడు వచ్చి మిగతా నేను తుడుస్తాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
This is beautiful. అప్పుడు నో చెప్పడానికి లేదు, వాడంతకు వాడే వచ్చాడు కాబట్టి వాడికి అప్పచెప్పి నేను కొంత నువ్వు కొంత, తొందర పని అవుతుంది.
వేరే
సో నీ పని నువ్వు చేసుకుంటే పని అవుతుంది, నీ పని చేస్తుండగా 10 మంది జత కూడితే తొందర అవుతుంది.
తొందర.
కానీ ఆ 10 మంది చేయాలని నువ్వు కోరుకుంటే తొందర అవుతుందో కాదో కానీ మనసు కాస్త ఖరాబ్ అవుతుంది. సో ఇప్పుడు ఇదేంది మనం ఫస్ట్ డిస్కస్ చేసిన పాయింట్, అది ఏం కావాలో తెలిస్తేనే ఎక్కడ దొరుకుతుందో తెలుస్తుంది.
ఆడికి గూడా పోతాం.
ఏం కావాలో తెలియకుండా నువ్వు ఎప్పటికీ నీకు కావాల్సిన దాన్ని పొందలేవు, చేరుకోలేవు.
గమ్యానికి చేరుకోలేవు.
చెప్పిన చెప్పు.
ఫర్ ఎగ్జాంపుల్, భూమి మీద ఎవరికి డైమండ్ ఎలా ఉంటుందో తెలియదు అనుకో.
హ్మ్.
ఇప్పుడు అతనికి చెప్పావు డైమండ్ తీసుకురా అని.
హ్మ్. అని తెలవదు.
డైమండ్లన్నీ కుప్పలు కుప్పలు రాశులుగా పోసిన నగరానికి పోయినా వాడు డైమండ్ కోసం వెతుకులాడుతూనే ఉంటాడు.
హ్మ్.
Because diamond ఎట్లుంటో తెలిసావదు కదా.
తెలియదు, తెలియదు, తెలియదు.
అట్లనే మనిషికి తన స్వభావం అంటే ఏంటో తెలియడం లేదు, దానికోసం ఎటువంటి తిరుగుతున్నాడు. ఆనందం అంటే ఏంటో తెలియడం లేదు. మనిషి తిరుగుతున్నది వస్తువులకు, చెంబు కోసం ఎవడన్నా హిమాలయాస్ పోతాడా?
ఎందుకు
దొరికింది, దాన్ని అనుభూతి చెందిన, అది ఎలా ఉందో తెలిసిపోయింది.
కదా
తెలిసిపోయిన దాని మీద నీకు ఏ ఆసక్తి లేదు.
లేదు.
ఏ ఏ విషయాలు ఎంత ప్రయత్నించినా తెలుస్తలేవు. వాటి కోసం పుస్తకాలు ఎత్తుకులాడుతున్నాం, లేకపోతే ఎవరు కొంచెం చెప్తే వాడి మాటలు విని ఇలా చేస్తే ఆనందం వస్తుంది, అలా చేయడం మొదలు పెడతాం.
హ్మ్. వింటున్నాం.
అసలు ఆనందం ఏంటేందో తెలిస్తే కదా. ఇప్పుడు ఇది తెలియడానికి కారణం, ఇప్పుడు వస్తువు కాబట్టి లేకపోతే ఒక టమాటా కాబట్టి మనకి ఎవరో చెప్తే తెలిసింది, అదర్వైజ్ తెలిసేది కాదు. మనం చిన్నగా ఉన్నప్పుడే మనందరికీ టమాటాని చూపించి ఇది యాపిల్ అంటే మనం యాపిల్ అనుకుంటుంటాం.
It's just a name. Otherwise దేనికి ఏ పేరు లేదు, ఏ నామరూపాలు లేవు. కాకపోతే ఇప్పుడు మనిషి అనుభవించాలనుకుంటున్న మూల స్థితులు ఏవైతున్నాయో అవి ఆల్రెడీ పుట్టుకతో మనం కలిగి ఉన్నాం కాబట్టి వాటిని ఒకసారి పునర్దర్శిస్తే అది ఎక్కడ దొరుకుతుందో, ఎంత దూరంలో దొరుకుతుందో, ఎలా దొరికించుకోవాలో ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు ఆనందం కావాలి. ఆనందం అంటే ఏంది అని గురువు చెప్తే వినక్కర్లే. ఇక్కడే మెడిటేషన్ అనే ఒక కాంటెక్స్ట్ వచ్చింది. అంటే ధ్యానం దేని గురించి చేయాలి అంటే, ఒకసారి నువ్వు చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి నీ గతాన్ని చూడు.
హ్మ్.
ఓ 2 ఏళ్ల వయసులో నీకు ముడ్డు మీద సరిగ్గా బట్ట లేదు, తర్వాత బ్యాంకులో ఆస్తి లేదు, ప్రాపర్టీ లేదు, ఏం లేదు, ఒక డిగ్రీ లేదు, బట్ నువ్వు సంతోషంగా ఉన్నావు అప్పుడు.
అవును.
అప్పుడు సంతోషంగా ఉండడానికి కారణం ఏంది అంటే అవేవి లేకుండా ఉండడమే.
లేకుండా ఉండేది. అంతే.
ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఇవన్నీ నీకున్నాయి. ఇప్పుడు వాటితో నీకున్న అటాచ్మెంట్ తీసేస్తే మిగిలేది ఆనందం అని తెలిసింది కాబట్టి ఇక ఏ గురువు దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు, ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు, నీ చేతుల్లోనే ఉందని తెలుస్తుంది.
ఆనందం.
తర్వాత పని, పని అంటే ఏందో తెలుసుకోవాలి. ఒక 2-3 ఏళ్ళ వయసులో నువ్వు క్రికెట్ ఆడుకున్నావు, చెట్లు ఎక్కినావు, నీ బాడీ పరిగెడుతూనే ఉంది, ఆడుకుంటూనే ఉంది, పాడుకుంటూనే ఉంది, అదంతా పనే. సో పని యొక్క మూల స్వభావం అది. అప్పుడు నువ్వు ఎంత ఆడినా నీకెవరు రూపాయి ఇయ్యలే, కానీ ఎంత ఉత్సాహంగా చేసినావు అంటే నీకు డబ్బు వచ్చినా రాకున్నా, ప్రశంస వచ్చినా రాకున్నా, అవార్డు వచ్చినా రాకున్నా, పని మీద నీకు శ్రద్ధ ఉంటే అప్పుడు నీకు పని అర్థమైనట్టు.
హ్మ్. అవు.
అట్లాంటి దాన్ని నువ్వు చేసుకుంటూ పోతే నీ లైఫ్లో ఆనందంగా ఉంటుందని తెలుస్తుంది. అటనే చిన్నగా ఉన్నప్పుడు మా ఇల్లు మీ ఇల్లు, మా బెడ్డు మీ బెడ్ అని ఆ పిల్లవాడికి లేదు, ఎక్కడేస్తే అక్కడ పడుకున్నాడు.
అవు. అక్కడ
ఇప్పుడు నా బెడ్ నీ బెడ్ వచ్చింది, ఈ నా బెడ్ నీ బెడ్ తీసేసి ఎక్కడైనా నిద్ర వస్తే పడుకుంటే నువ్వు ఆనందంగా దొరుకు.
అవు. పండుకో.
సో ఆనందం ఇక్కడే ఉంది. ఆల్రెడీ ఆ స్థితులను నువ్వు అనుభవించినావు కనుక నువ్వు దాన్ని తిరిగి పొందవచ్చు.
పొందొచ్చు. కరెక్ట్.
సో అప్పుడున్న మనసుకి ఏమి అంటుకోలేదు, కులము, మతము, లేకపోతే డబ్బు, ప్రశంస, అధికారము, హోదా, జెండరు, సిద్ధాంతము, పొలిటికల్ పార్టీ, ఓటింగ్ సిస్టమ్ ఏం అంటుకోని మనసు ఆనందంగా ఉంది.
ఏం లేదు. ఆనందం.
ఇప్పుడు ఈ క్షణం మనం ఆనందంగా ఎందుకు లేము అంటే ఇవన్నీ అంటుకొని ఉన్నాయి.
ఇవన్నీ ఉన్నాయి కాబట్టి.
ఇప్పుడు ఇవన్నీ అంటుకున్నాయి, సరే దీనికి ఇదేదో మరక అంటుకుంది, ఎరాజర్తో తుడిచేయచ్చు. మరి మనసులో అట్లాంటి ప్రక్రియ లేదు.
లేదు.
మళ్ళీ ఇది ఒక నెక్స్ట్ అంటే రైట్ క్వశ్చన్. అంటే సరే ఏదన్నా అద్దానికి మరకంటితే చెడిపేసుకోవచ్చు, కానీ మనసు కంటితే ఎట్లా?
చెడిపోయచ్చు. ఎట్లా మళ్ళా?
అప్పుడు వచ్చిందే సాక్షిభావం. జస్ట్ చూడు, జస్ట్ చూడు.
చూడు కదా అంతే.
ఇప్పుడు ఈ బ్యాగ్ నాది అన్న భావన బలంగా ఉంది. నాది కాబట్టి వాడు పట్టుకుంటే కోపం వస్తుంది, నాది కాబట్టి ఎవరైనా ఎత్తుకుపోతే బాధ అవుతుంది, దాంట్లో అమూల్యమైన డైమండ్ ఉందనుకో పోలీస్ కేసు అవుతుంది.
అవు. అవు.
ఇవన్నీ ఉన్నాయి.
ఉన్నాయి.
ఇప్పుడు నువ్వేం చేయి, బ్యాగ్ నీది కాదు, జస్ట్ నీదని బ్యాగుని వాడుకో.
ఇంతే. చిన్నపిల్లలకి ఏదైనా వస్తువు ఇస్తే వాడుకుంటారు.
వాడుకుంటాడు అంతే.
ఇది నాదే అని చెప్పు, నాకు పేపర్ రాసిస్తే వాడుకుంటాను వాడు అనడు.
అన్నాడు. ఎట్లా అంతే అంతే.
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు నేను అదే చేస్తున్నాను.
హ్మ్.
ఇంతకుమించి ఏమీ లేదు అసలు. అంటే ఇన్ని ఆశ్రమాలు, ఇన్ని దుకాణాలు, ఇన్ని కోర్సులు ఏం అక్కర్లేదు. నీ దగ్గరున్న చిన్న వస్తువే నిన్ను లిబరేట్ చేస్తుంది. ఏ సిద్ధాంతం అక్కర్లే, ఏ ధ్యాన పద్ధతి అక్కర్లే, ఏ యోగాలు అక్కర్లే, ఏ క్రియాయోగాలు అక్కర్లే, అవన్నీ వేరే.
హ్మ్.
అది నీకు విషయం అర్థమైన తర్వాత ఫర్దర్గా పాలిష్ చేసుకోవడానికి, ఇంకాస్త మెరుగుపరచుకోవడానికి ఉపయోగపడే అంశాలు.
అవసరం లేదు. ఆ!
కానీ మూలాన్ని నీకు పరిచయం చేయవు. మూలాన్ని పరిచయం చేయాలంటే ఈ అన్ని ఆధ్యాత్మిక వాంగ్మయాల్లో ఖచ్చితంగా చెప్పిన ఇంక ఎలాంటి డౌట్ లేని ఒక కాంటెక్స్ట్ ఏంది, ఈ నా అనే భావన వదులుకో,
వదులు. నాది.
అంతే. మూడున్నాయి, నేను, నా, నాది.
నాది. నాది.
ఈ మూడు పరస్పరాధారితాలు. ఇది ఎగ్జాంపుల్, ఇది ఇక్కడ ఉంది, నేను ఇక్కడ ఉన్నా.
హ్మ్.
ఇప్పుడు ఈ భూమి మీద నేను ఒక్కనే ఉన్నాను అనుకో,
నా
ఇక్కడ అడవిలో నేను ఒక్కనే ఉన్నాను అనుకో, అప్పుడు ఏదన్నా ఉండొచ్చు కానీ ఒక్కటి ఉండదు, నేను ఉండదు, ఉండదు.
నువ్వే ఉంటావు. నువ్వొక్కనివే ఉంటావు.
నేను అని ఎప్పుడు చెప్పవు నువ్వు.
ఆ! చెప్పు.
నువ్వు ఒక్కడివే ఉంటే నేను లేదు.
చెప్పు. అవు.
నేను ఒక్కడినే ఉన్నానుకో, అప్పుడు అక్కడ ఇది ఉంది, వాడుకుంటా తప్ప నాది అనుకోను.
హ్మ్. హ్మ్. అనుకో. వాస్తవం.
క్లియర్ కదా?
క్లియర్.
సో నేను అనేది లేకపోతే నాది అనేది లేదు.
అవు.
తద్వారా నా అన్నది మధ్యన రాదు.
రాదు.
ఇప్పుడు హఠాత్తుగా మీరు వచ్చారు అదే అడవిలోకి.
ఆ!
ఇప్పుడు ఇది ఇక్కడ ఉంది, ఇది ఎవరిది కాదు. కానీ మొదటిసారి మీరు చూడగానే నేను వచ్చాను, నేను వచ్చాను కాబట్టి నువ్వు వచ్చావు, నువ్వు వచ్చావు కాబట్టి ఇది నాదంట.
ఆ! నువ్వొచ్చావు. నాదంటావు.
కాదు నాదంటే నీదన్న, నీదనగానే లేదు.
నీదంటావు. ఆడికొచ్చి.
ఇప్పుడు వచ్చింది టర్మ్స్ అండ్ కండిషన్స్. ఇది నాది, ఫస్ట్ నుంచి ఉంటున్నా కాబట్టి నాది.
అవు.
సరే నువ్వు బలవంతుడివైతే ఇట్లా, అతను బలవంతుడు అనుకో, గుమ్మ గుమ్మ కొద్దీ ఎవడొస్తేంది ఫస్ట్ నేను తీసుకున్న ఇది నాదన్నాడు.
కొట్లాడు.
ఇప్పుడు వీళ్ళ మధ్యలో ఒక తెలివైన వాడు వచ్చాడు, గురువు లాంటి వాడు, లేదా ఒక పొలిటీషియన్ వచ్చాడు, ఇట్లా కాదయా సగం సగం చింపుకోర్రు ఇద్దరు అన్నారు.
హ్మ్. ఆహాహా!
అదొక సలహా. ఇప్పుడు ప్రపంచం అంతా ఇట్లాంటి సలహాలను పాటిస్తున్నారు.
సలహాలు పాటిస్తారు. ఆహా!
ఇంకొకటి ఏమన్నాడు, నిహిలిస్ట్ వచ్చాడు, ఏది నీది ఏది నాది అంతుతుంది, శాశ్వతం కాదు అని.
ఇంకో ఆయన అన్నాడు.
ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది. కొందరికి పొలిటికల్ ఆన్సర్స్ నచ్చుతాయి, కొందరికి ఫిలాసాఫికల్, కొందరికి ఈసోటెరిక్ ఆన్సర్స్, కొందరికి సిద్ధాంతపరమైనవి. ఇప్పుడు ఇది ఇక్కడ ఉంది, ఇది నీదని చేసుకోవాలంటే మళ్ళీ ఏదైనా ప్రూఫ్ కావాలి కదా. అట్లా కర్మకాండ వచ్చింది. దానికి ఇట్లా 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 ఏదో ఇట్లా మూడు ఇట్లా ఇప్పటి నుంచి అప్పుడు నెక్స్ట్ ఇంకో వస్తువు వచ్చింది అనుకో, అప్పుడు వాడు మళ్ళీ అట్ట అట్లా అట్లా కర్మకాండ చేసి ఇట్లా ఇట్లా అనుకుంటే నాదైంది అంతే, నీకు అట్లా భావన కలుగుతుంది అన్నట్టు.
ఈ విధంగా వచ్చింది. ఆ విధంగా. అది నీదే. నాది.
ఇదంతా అబద్ధమే.
జస్ట్ నీవు ఉన్నావు, ఇక వేరే ఎవ్వరు లేరు. ఇప్పుడు సరే, ఇప్పుడు దానికి ప్రత్యామ్నాయంగా ఇంకొక చిన్న అబ్జర్వేషన్ ఉంది, అది చెప్పి ముగిద్దాం. ఇప్పుడు అడవిలో అంటే నువ్వు ఒక్కడివే ఉన్నావు కాబట్టి నేను అనేది లేదు, ఇదైతే క్లియర్ కదా.
క్లియర్.
నేను లేదు కాబట్టి నాది లేదు, వాడుకోవడం మాత్రమే ఉంది.
అంతే.
నది నాదని వాడుకోవట్లే, వాడుకుంటున్నాం.
అంతే.
రోడ్డు నాదని వాడుకోవట్లే, వాడుకుంటున్నాం. గాలి నాదని వాడుకోవట్లే, ఆకాశం నాదని వాడుకోవట్లే. అంతెందుకు, మనం టికెట్ కొన్న బస్సు ఎక్కితే బస్సును కూడా నాదనుకోవట్లే, ఆ టికెట్ వరకే నాదనుకుంటున్నాం, అంతవరకు.
నాది అంతే. కరెక్టే.
ఆ కూర్చున్న కాసేపు సీట్ నాదనుకుంటున్నావు, ఆ పక్కన ఏమైనా తాగుబోతుంటే కోపడుతున్నావు.
నా తర్వాత
బస్సు దిగావా ఆ మొత్తం పోయింది అసలు.
హ్మ్.
ఆ
పోయింది.
అంతే.
టికెట్ మలిచి అక్కడ పడేస్తేవి, ఆ సీటును మర్చిపోయినావు, అన్నీ మర్చిపోయినావు.
ఆడేసిన. అవు.
ఒక 2 days నువ్వు ఢిల్లీ నుంచి ప్రయాణం చేస్తే ఆ 2 days berth బాగుండాలని కోరుకోవడంలో తప్పులేదు.
అవు. అవు. అవు.
ఇప్పుడు మనిషి ఏంది, లైఫ్ అంతా బెర్తుని కబ్జా చేయాలని చూస్తున్నాడు,
172 18. 18.
హ్మ్.
అక్కడితో బాధ వచ్చింది.
అది.
సో దీనికి ప్రత్యామ్నాయమైన ఒక ఇదంటే ఓకే, ఎవ్వరు లేరు కాబట్టి నాది లేదు, నేను లేను, ఇంతవరకు ఎవరికైనా అర్థమవుతుంది.
అవు.
కానీ ఇప్పుడు అట్లా లేదు, వర్తమానంలోకి వద్దాం.
లేదు.
అందరు ఉన్నారు, నేనున్నా, నువ్వు ఉన్నావు, నాది ఉంది, నీది కూడా ఉంది.
అవు.
నా ఫోన్ నీది, ఇది నాది కదా.
అవు. అంతే.
ఇప్పుడు దీన్ని ఎట్లా ఆధ్యాత్మికవేత్తలు ఒక పరిష్కారం చెప్పారంటే, నేను అన్న దానికి అర్థమైంది అందరము కలిసి ఉన్నదే నీవు అని ఒక అవగాహన తెచ్చుకో.
హ్మ్. అదే.
సో ప్రత్యేకంగా నువ్వు లేవు. అంటే ఈ ఫింగర్ ఉంది, ఈ ఫింగర్ ఇలా ఉండడానికి కారణం ఈ బాడీ అంతా బతుకుండడం, అట్లా ఇది సజీవంగా ఉంది తప్ప ఇది నేను ఇప్పుడు నా అంతకు నేను కదులుతున్నా, నేను సపరేట్ అయ్యి వేరు కాపురం పెట్టుకుంటే చచ్చిపోతుంది.
హ్మ్. లేదు. అవు. చచ్చిపోతా.
సో ఈ హోల్ ఎగ్జిస్టెన్స్ మొత్తం నాలో భాగం అనుకుంటే అప్పుడు అన్నీ నీవే అనుకో, ఎగ్జాంపుల్, అప్పుడు కూడా నాదని ఉండదు.
హ్మ్. ఆ! అవు. ఆ! కరెక్టే.
ఏది నీది కాకపోయినా వేరే వాళ్ళు లేకపోతే నాది అనేది లేదు, క్లియర్ అది. అట్లాగే భూమి మీద ఉన్న అన్ని పుస్తకాలు నీవే అనుకో, అప్పుడు నా పుస్తకం అనేది ఉండదు, ఎందుకంటే అన్నీ నీవే కాబట్టి.
ఉండదు. నీవే.
సో అట్లీస్ట్ మానసికంగా అనుకో, అందరూ నా వాళ్ళే, అందరూ నా బంధువులే, అందరూ నాలాంటి వాళ్ళు అనుకోవడం వల్ల కాస్త మానసిక ప్రశాంతతకి ఒక డోర్ ఓపెన్ అవుతుంది. కానీ అనుకున్నంతసేపు నీకు ఇది అనుకున్నదే అని తెలుస్తుంటుంది, అదే చిక్కు.
అదే. అదే. అది లోపల నుంచి రాదది.
రావాలి.
రాదది.
రావాలి.
అలా రావాలంటే ఇదేమో ఓకే, డే టు డే లైఫ్లో ఒక సంసారి ఇట్లా అనుకుంటే బాగుంటుంది, మనది అనుకుంటే బాగుంటుంది.
హ్మ్.
ఇంకెవడ నిజంగా అర్థం చేసుకోవాలనుకుంటే వాడు కొంచెం ఆలోచన యొక్క మూలంలోకి వెళితే అక్కడ దాని యొక్క ఆన్సర్ దొరుకుతుంది. అప్పుడు ఇక నాది అందరిది నాది అనుకునేది ఉండదు, ఇది నాది కాదు అనుకునేది కూడా ఉండదు, అది కూడా పోతుంది. అప్పుడు ఏముంటుంది, ఇది ఉంది, ఇది ఉంది అంతే, ఇంక అంతకుమించి ఏం లేదు.
ఏం లేదు.
ఇంకా మధ్యన ఏ ఫిలాసఫీ లేదు.
ఆ! లేదు.
ఆ స్థితికి కనుక వస్తే ఇక జీవితకాలం నిన్ను బాధించే అంశం ఏముండదు.
హ్మ్.
ఉన్నది గౌరవంగా వాడుకోబడుతుంది, ఎవరు నీ సమక్షంలో ఉన్న వాళ్ళతో గౌరవంగా ట్రీట్ చేయబడుతుంది. వాళ్ళు అనే మాటలను ఆధారం చేసుకుని నీ మైండ్ డిస్టర్బ్ కాదు. వాళ్ళు మెచ్చుకున్నా నువ్వు పరిశాన్ కావు, ఎగిరి గంతులేవు, వాళ్ళు తిట్టినా నువ్వు బాధపడవు.
అవు. బాగా.
ఎందుకంటే ఇది ఎవరో తెలిసిపోయింది. ఇప్పుడు ఎవరో వచ్చి అన్నారు, అసలు నీ అంత అందగాడు నేను భూమి మీద చూడలేదు అన్నా నువ్వు ఏ రియాక్షన్ లేకుండా ఉన్నావు, Because అద్దంలో నీ ఫేస్ నువ్వు చూసుకున్నావు, నాకు తెలుసు నేను ఎట్లున్నాను.
ఏం లేదు. అంతే.
రెండవది, ఎవరో వచ్చి పరమ దరిద్రంగా ఉన్నావు, కోతిలాగా ఉన్నావు అన్నా నీలో ఏ బాధ కలగలేదు, Because నువ్వెవరో నీకు తెలిసిపోయింది.
లేదు. తెలుసు.
ఇది ఒక్క స్థితి మాత్రమే నిన్ను పరిపూర్ణంగా గట్టు మీద పడేస్తుంది.
హ్మ్.
నీ పనేందో నీకు తెలిసిపోయింది, నీ ఆనందం ఏందో నీకు తెలిసిపోయింది, నీ తిండి ఏందో నీకు తెలిసిపోయింది, నీ బట్ట ఏందో నీకు తెలిసిపోయింది, మానవ సంబంధాలు ఏంటందో నీకు తెలిసింది, నీకు నచ్చింది ఏదో నీకు తెలిసింది. ఇక ఎంతమంది ఎన్ని చెప్పినా నీ మనసులో ఏ చలనం కలగడం లేదు. ఈ ఒక్క పరిపూర్ణమైన అవగాహనని మనిషిని జీవితకాలం ఆనందం ఉంచుతుంది. అదర్వైజ్ చచ్చే వరకు మనం చూస్తూనే ఉన్నాం, పీకలాడుతూనే ఉన్నారు. డెత్ బెడ్ మీద కూడా నా చెంబు నా తట్టాన్ని బాధపడి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఇప్పటికి ఉన్నారు చాలా మంది అట్లా లేరా?
మనసు అంటే ఆలోచనే కదా సార్. మనసు అంటే అంతే.
అంతే, ఆలోచనల యొక్క కలయిక. ఒక్క ఆలోచన ఉన్న మనస్సే, 10 ఆలోచనలు ఉన్న మనస్సే.
మనసు మనసు. హ్మ్.
ఇప్పుడు మనకి ఇంగ్లీష్లో పదాలు ఉన్నాయి, హోమ్ ఇల్లు, హౌస్ ఇల్లే, తర్వాత ఎడిఫైస్ అన్న ఇల్లే, బంగ్లా అన్న ఇల్లే, ప్యాలెస్ అన్న ఇల్లే, టెంపుల్ కూడా ఇల్లే.
హ్మ్. ఇల్లు. ఇల్లే. ఇల్లు. ఇల్లే. ఇల్లే. అవు. కరెక్ట్.
టెంపుల్ ఎట్లయింది? ప్రాపంచికంగా మనిషి వాడే వస్తువు అంటూ ఏది లేదు అక్కడ. తద్వారా టెంపుల్ అయింది అంతే, అవే గోడలు, అదే కన్స్ట్రక్షన్. కానీ ఇంట్లో సబ్బు ఉంది, టెంపుల్ లేదు.
లేదు.
ఈ ఇంట్లో కడ్రాయర్ ఉంది, అక్కడ లేదు.
లేదు.
సో ఒక అనుకుంటే బిల్డింగ్ని నువ్వు దేవాలయము చేయొచ్చు, అనుకుంటే అదే ఇంటిని ఒక ఆర్ట్ గ్యాలరీ చేయొచ్చు, అదే ఇంటిని అన్ని తీసి పడేస్తే మసీద్ చేయొచ్చు, అన్ని తీసేసి చిన్న ఒక గుండు పెడితే శివాలయం చేయొచ్చు, జస్ట్ ఆ గోడలు అట్లా కూలగొడితే అడవిని చేయొచ్చు.
మసీద్ చేయొచ్చు.
అంటే ఈ అంత అక్కడక్కడే ఉంది. నీ మనస్సు ఆ ఇంటి నిర్మిస్తుంది చూడు. ఇప్పుడు నాలో ఆర్ట్ ఉన్నందుకు అంత ఆర్టే కనిపిస్తుంది.
అవు.
ఇప్పుడు నాకే చీరలు అంటే పిచ్చుందనుకో, అంత చీరలే ఉంటాయి.
చీరలు
ఇప్పుడు తాగుడంటే పిచ్చుందనుకో, అన్ని బాటిల్సే ఉంటాయి. ఏది నీవో అదే నీ గది.
హ్మ్.
ఏ దాన్ని పిక్ చేస్తున్నావో అది.
హ్మ్. అదే నీకు.
సరే, పిక్ చేసుకున్నా, ఆర్ట్ని పిక్ చేసుకున్నా, క్యాన్వాస్లు పెట్టా, ఇంతవరకు అందరూ చేయొచ్చు, మీరు చేయొచ్చు. నెక్స్ట్ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది? ఇందులో ఏదన్నా పోతే బాధ కలిగిందా, నీ యొక్క వర్క్ అంతా వృధా.
ఆ!
నువ్వు పెట్టినప్పుడే తెలుసుకో, ఇది ఉన్నా లేకపోయినా నా ఆనందానికి ఢోకా లేదు. తద్వారా అది ఎప్పుడు శూన్యమయ్యే ఉంది.
అంతే.
ఇది ఒక్కటి తెలుసుకుంటే ఇక జీవితంలో బాధ లేదు.
బాధ ఉండదు.
ఇప్పుడు ఇది ఉంది ఫోను, అవసరానికి వాడుకుంటున్నా, ఇది పోతే వెతుకుతా, ఆనందం మిస్ చేసుకోను. తర్వాత పోలీస్ స్టేషన్లో కేసు వేస్తా, బట్ ఆనందం మిస్ చేసుకుని బాధపడను, గాబరపడను. ఎందుకంటే గాబరా పడ్డంత మాత్రం ఫోన్ లైఫ్లోకి రాదు కదా.
రాదు.
ఫోన్ దొరికింది, ఎగిరి గంతేను, మళ్ళీ యథావిధిగా వాడుకోవడమే. ఈ చిన్న పరివర్తన వస్తే మనం వస్తువును వాడే పద్ధతి, మనిషితో డీల్ చేసే పద్ధతి, జీవించే పద్ధతిలో ఒక సమూల పరివర్తన వస్తుంది. ఇది పుస్తకాలు చదవడం వల్ల, జస్ట్ డిస్కోర్సెస్ వినడం వల్ల రాదు. ప్రాక్టికల్గా మనం ఏ ఏ విషయాల్ని మనది అనుకుంటున్నామో, ఎందుకు అనుకుంటున్నామో స్పష్టంగా తెలుసుకుంటే తప్ప దీనికి విముక్తి లేదు.
ప్రాక్టికల్.
ఇది నాకు తెలిసి అనుకుంటే ఒక రోజు పని, ఒక్క రోజులో నువ్వు బుద్ధుడిగా బతికేయచ్చు.
హ్మ్.
బుద్ధుడు అంటే ఏంది? ఏమీ లేనివాడు అంతే.
అంతే.
కులం లేదు, మతం లేదు, నీవు లేవు, నేను లేను, లేకపోతే భాషకు సంబంధించిన వ్యత్యాసాలు లేవు, దేశానికి సంబంధించిన వ్యత్యాసాలు లేవు, లేకపోతే మన పొలిటికల్కి సంబంధించిన ఏ ఐడియాస్ లేవు, సిద్ధాంతాలు లేవు, ఏమి లేవు.
అంతే.
ఒక ప్యూర్ బీయింగ్ అక్కడ ఉంది, ఒక ప్యూర్ మైండ్ అక్కడ ఉంది.
మైండ్.
ఎవరు వచ్చినా ఒకేలా ట్రీట్ చేస్తే బుద్ధుడు.
అవును.
తనతో ఏది ఉందో అది అందరికీ ఇవ్వగలిగితే బుద్ధుడు. ఏదైనా ఇస్తే జీవితకాలం మర్చిపోయేవాడు బుద్ధుడు.
హ్మ్.
ఇంకా దానికి సంబంధించిన అప్పుడు ఇచ్చాను, వాడికి ఇచ్చాను, ఇట్లా ఏమి ఉండదు.
ఏముండదు.
ఇచ్చావు, ఇచ్చేసావు, ఇంకా అయిపోయింది.
కథ.
తీసుకున్నావు కానీ ఏ మమకారం లేదు, జస్ట్ వాడుకుంటున్నావు. సో నీ చుట్టూ ఉన్న ఏ వస్తువుతోనూ నీకు ఐడెంటిఫికేషన్ లేదు, కానీ సమగ్రంగా వాడుకోవడం మాత్రమే ఉంది.
లేదు.
సో వాడుకోవడం అంటే కొంచెం భాషలో బాగలేదనుకో, ఉపయోగించుకోవడం ఉంది.
ఉపయోగించుకోవాలి.
రీసెంట్గా ఎక్కడో జస్ట్ వాడుకో అంటే ఆ భాష పండితుడు వాడుకో అంటే ఎట్లా, అది చాలా అని అన్న.
ఆ! అంటారు. ఆ వర్డ్ మంచిది.
సరే, నీకు భాష ఇష్టం కనుక మంచి భాష ఉపయోగించుకో.
ఉపయోగించు.
ఇంకా ఇంకా కొంచెం రిఫైన్డ్ లాంగ్వేజ్ అంటే దానితో ఉండు,
ఉండు.
That's all. ఇప్పుడు నేను వంట చేస్తున్నా, గంటతో ఉంటున్నా, కారు నడుపుతున్నా, స్టీరింగ్తో ఉంటున్నా, మీతో మాట్లాడుతున్నా, మీతో ఉంటున్నా, అంతే.
అంతే. ఉంటున్నా.
మీరు నా వాళ్ళు కాదు, నేను మీ వాడిని కాదు, మనం అంతా ఒక్కటి.
ఒక్కటే.
ఇప్పుడు ఈ వేలు ముక్కుది కాదు, ముక్కు వేలుది కాదు, ఈ ముక్కు వేలు అంతా బాడీదే అని తెలుసుకుంటే సరిపోతుంది.
అంతా ఒక్కటే బాడీ. మనం కరెక్ట్. కరెక్ట్.
ఏదైనా మంచి పాట చెప్పండి, వాయిస్తా. ఏదైనా మంచి పాట చెప్పండి.
చెప్పాను, నువ్వే పెద్ద చెప్పు.
वो दुनिया के रखवाले, वो दुनिया के रखवाले।
ఓహో బా, అసలు ఎన్ని రోజుల తర్వాత ఈ పాట ఒకరు అడిగారు నన్ను.
అంతేనా?
वो दुनिया के रखवाले।
నయ్య సం న న న న న న న న న.